మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం కోయగూడెం గ్రామంలో ఉన్నాము. Gowri 2525 ఒక ప్రత్యేకతల గురించి రైతు మాటల్లో మనం తెలుసుకుందాం. ఎట్లా అనిపించిందండి మీకు ఇత్తనం ఎదుగుదల కానీ?
ఎదుగుదల బాగుంది.
ఎన్ని రోజుల కటింగ్ వచ్చింది?
నెలలోనే వచ్చింది. ఎదుగుదల అయితే పర్వాలేదు, కాపు కూడా దగ్గర ఉన్నది.
అడుగు మందులు ఏమైనా వేసారా మీకు?
అడుగు మందు అయితే వేయలే.
ఎంత విస్తీర్ణంలో వేశారు?
5 గుంటలు.
ఎన్ని కటింగ్లు జరిగినాయండి ఇప్పటివరకు?
ఇప్పుడు ఫోర్త్ కటింగ్ ఇప్పుడు ఇది.
ఈరోజు మళ్ళీ కటింగ్ ఐదో కటింగ్ చేస్తారు. మీకు కటింగ్కి ఎన్ని క్వింటాలు దిగుతుంది?
కింటా 20 కింటా దాకా తగ్గుతుంది.
కింటాకి అయితే పైకి వస్తున్నాయి.
కింటా నుంచి పైకి వస్తుంది.
మార్కెట్లో రేట్ ఎట్లుందండి?
రేట్ అయితే అప్పుడు 40 చిల్లర, 40 50 చిల్లర నడిచింది. ఇప్పుడైతే 30 35
ఆ మధ్యలో పోతుంది అంటారు. మీకు మార్కెట్లో ఎట్లా అనిపిస్తుంది?
తీసుకుంటున్నారంటే మనం కోత చేపకి కోసే విధానం బట్టి కాయ ముదిరకపోతే తీసుకుంటున్నారు వచ్చి, ముదిరితే కాయలు తీసుకోరు.
తీసుకుంటున్నారు. అంటే ఎన్ని రోజులకి మీకు కటింగ్ వస్తుంది ఇది?
3 రోజులు కటింగ్ చేసిన
కాయ ఎట్లా అనిపిస్తుంది అండి? షైనింగ్ కానీ కాయ?
షైనింగ్ అయితే ఇప్పుడు పర్వాలేదు, మంచిగానే ఉంది కాయ. దీని ప్రత్యేకంగా అయితే మందు తెచ్చి కొక్కలేదు. ఇప్పుడు మన దొండకి బెండకి కొక్కి ఒక క్యాంకి మిగిలితే ఆ క్యాంకి మందం కొడుతున్నా.
Melyna Seeds రైతు సోదరులకు ధన్యవాదాలు.